భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గ ఇల్లందు మండలం పూబెల్లి గ్రామంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు సంక్షేమ పథకాలను ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వం పేదల సంక్షేమాన్ని విస్మరించింది అని, సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం అర్హులైన పేదలందరికీ సంక్షేమ పథకాలు అందించేందుకు కృషి చేస్తుంది అని, అర్హులు ఎవరికీ అన్యాయం జరగదని, ప్రభుత్వం అందరికీ సంక్షేమ పథకాలు అందించేందుకు కృషి చేస్తుంది అని, ఎవరూ అధైర్యపడొద్దు అని ఎమ్మెల్యే తెలిపారు. కార్యక్రమంలో M R O Ravikumar, M P D O Dhan Singh, A D E Lal Chand, A M C chairman Rambabu తదితరులు పాల్గొన్నారు.
ఈ నినాదంతో పేదరికాన్ని నిర్మూలించడం ద్వారా కూడు గూడు గుడ్డ గుర్తింపు ప్రతి కుటుంబానికి అని గుర్తించి వ్యవసాయ సీలింగ్ యాక్ట్ తీసుకురావడం అన్నిటిని కూడా ప్రభుత్వం తీసుకొని పంచిపెట్టడం ద్వారా వాళ్ళ ఆత్మ. ఈ రోజు ఏ గ్రామానికి వెళ్ళినా దళితుల దగ్గర ఉన్న భూమిని ఒకసారి చూస్తే ఆ భూమి ప్రదాత వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తాతల నుంచి వచ్చిన స్థిరాస్తి కాదు, ఇందిరమ్మ వాళ్ళకి ఇచ్చిన ఆస్తి. అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి కొద్ది మంది చేతుల్లో ఉన్న లక్షలాది ఎకరాల భూములను పేదలకు పంచిపెట్టి ఈ రోజు ఆ కళ నెరవేరాలి అంటే మొదట ఇంటి పట్టా, ఇంటి స్థలం ఉండాలి. అందుకే ఏ ఊర్లో అయినా గుడి లేని ఊరు, ఇందిరమ్మ కాలనీ లేని ఊరు ఈ దేశంలోనే లేదు అని నేను గర్వంగా చెప్పగలను. ఎంత మారుమూల ప్రాంతానికి వెళ్ళినా కార్మికులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, నిరుపేదలే చాలా మంది ఉన్నప్పుడు ఇందులో ప్రాధాన్యత దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, వ్యవసాయ కూలీలు చేసినప్పుడు ఆదివాసీలు వచ్చి నిజమైన అర్హులము, లబ్ధి ఇందిరమ్మ రాజ్యంలో లబ్ధి.
తీసాం, తీసుకురావాలి తీసుకురావాలి. తర్వాత వరుస సంధ్యారాణి.
వాళ్ళు ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు కలిపి చీమల భద్రమ్మ, తర్వాత చీమల కోడం రమేష్, కృష్ణ గారికి, మన తహసీల్దార్ గారికి, ఏడిఏ అగ్రికల్చర్ గారికి, ఏఓ గారికి, అందరు పెద్దలకి, అందరు ఎంప్లాయీస్కి, అందరు పత్రికా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్లకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ పూబెల్లి గ్రామ పంచాయతీకి మన ప్రజాప్రతినిధి, మీ అందరి అన్న, మీ ఆత్మీయ బాంధవులు మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా వచ్చారు. ఇక నాలుగు పథకాలు, అందులో ఒక పథకం ఫస్ట్ది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఎవరైతే మహిళలకి కుటుంబానికి భూమి లేదో, ఎవరైతే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేశారు ఉపాధి హామీలో, వాళ్ళకి మనకి ఈ పథకం వర్తిస్తుంది. భూమి ఉన్న వాళ్ళకేమో రైతు భరోసా, మరి భూమి లేని వాళ్ళు కూడా న్యాయం జరగాలి కదా. ఆ మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం ఆలోచించి వీళ్ళకు కూడా పథకం పెట్టింది. ఇది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. పన్నెండు వేల రూపాయల కుటుంబానికి, కూలీలకు కాదు. ఒక కుటుంబంలో నలుగురుంటే ఒకటే పన్నెండు వేలు వస్తుంది. ఒక కుటుంబంలో ఒక్కరే ఉంటే ఒకటే పన్నెండు వస్తుంది. కుటుంబం క్రైటీరియా. సో ఇవి రూల్స్. అలా మన దగ్గర చేస్తే తొమ్మిది మంది వచ్చారు. చాలా మంది వచ్చినా మన గ్రామ సభ చాలా మంది భూములు ఉన్నాయి సార్, భూములు ఉన్నాయి సార్ తీసుకున్నారు మీరు, రైతు భరోసా వస్తుంది మాకన్నారు. సో లాస్ట్ రెండు దరఖాస్తు ఇచ్చారు, అవి కూడా కలిపినాం. గ్రామ సభకు వచ్చి మంది ఇచ్చారు, అవి కలిపి మొత్తం తొమ్మిది అయినాయి. ఏడు ప్లస్ రెండు తొమ్మిది అయినాయి. సో తొమ్మిది వచ్చినా మనకి ఆ తొమ్మిది మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతి మీదుగా మీకు అందిస్తాము ప్రొసీడింగ్స్. అవి మీ అకౌంట్లో పడతాయి, ఎవరు మధ్యవర్తులు లేరు మనకి, డైరెక్ట్ మీ అకౌంటే, బ్యాంక్ అకౌంటే. సో ఆ స్కీము.
నా పేరు లాల్ చంద్. నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో సహాయ వ్యవసాయ సంచాలకులుగా పనిచేస్తా ఉన్నాను. అంటే ఏడిఏ అంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని రైతు భరోసాగా పేరు మార్చడం జరిగింది. అంటే గతంలో ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున మీరు అకౌంట్లో పడేది. కానీ ఇప్పుడు రైతు భరోసా కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు, అంటే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతుంది. అంటే రెండు వేల రూపాయలు అదనంగా పెంచడం జరిగింది.
ముఖ్యమైన విషయం ఒకటి తెలియజేసుకున్నాం. మన గ్రామ పంచాయతీలో మన కుటుంబ సర్వే అప్పుడు ముప్పై ఐదు మంది అప్లై చేసుకున్నారు. ఆ ముప్పై ఐదు మందిని కూడా ఎలిజిబుల్ చేయడం జరిగింది. ఆ తర్వాత గ్రామ సభలు కండక్ట్ చేసినప్పుడు అదనంగా పది మంది అప్లై చేశారు. ఈ పది మందిని కూడా మనం ఎలిజిబులే. అంటే మన గ్రామ పంచాయతీ మొత్తంలో మొదటి ముప్పై ఐదు, తర్వాత వచ్చినటువంటి అంటే మన గ్రామ సభలప్పుడు మా పేరు లేదు, మా పేరు మిస్ అయిందని చెప్పేసి ఎవరైతే దరఖాస్తు చేశారో వారికి పది మంది, అంతకుముందు ఆన్లైన్లో పెట్టిన ముప్పై ఐదు, మొత్తం నలభై ఐదు మందిని ఇక్కడ ఎలిజిబుల్గా చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే వారిని విచారణ చేసి వారు ఎలిజిబుల్ అయితే వారికి ఇవ్వడం జరుగుతుంది. ఎలిజిబుల్ చేయడం జరిగింది. ఆ తర్వాత మెంబర్ ఎడిషన్ అంటే కొడుకు కూతురు పిల్లల్ని యాడ్ చేసే విషయంలో యాభై మంది యాభై మంది దరఖాస్తు చేయడం జరిగింది. ఆ యాభై మందిని కూడా మనం ఎలిజిబిలిటీ లిస్టులో చేరడం జరిగింది. ఆ యాభై మందికి మనం తర్వాత ఇస్తాం. ఈరోజు కొత్తగా రేషన్ కార్డులు వచ్చినటువంటి నలభై ఐదు మందికి ఈరోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారి చేతుల మీదుగా అందించడం జరుగుతుంది.
ఎవరైతే పేదలు ఉండి, ఎవరైతే కూలి మనుషులు ఉండి, ఎవరైతే రేఖలు ఉండి మన గ్రామాలు ఉన్నారో వాళ్ళందరికీ మనం ఇప్పుడు ఇస్తున్నాం. ఎనభై ఆరు మంది తేలారు అట్లా వాళ్ళందరికీ ప్రొసీడింగ్ ఇస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినవే, కానీ ఒక ఐదుగురికి ముందు ఇస్తాం, తర్వాత మనం అందరికి ఇచ్చే పోతాం. సార్కి నా ఐదారు మండలాలు ఉన్నాయి. సో అర్థం చేసుకో.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల్లో మరి అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకి హామీలు ఇచ్చి ఒక్క హామీని కూడా నెరవేర్చుకోకపోయినటువంటి ప్రభుత్వం. మరి ఈనాడు మీరందరూ కూడా ఆశీర్వదించి కోరుకుని తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాపాలన. ఈ రాష్ట్రానికి ఈరోజు మనందరి అభిమాన నాయకులు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పి పేదలు, నిరుపేదలు ఎవరైతే అట్టడుగున్నటువంటి కులాలన్నింటినీ కూడా ఆర్థికంగా వెసులుబాటు చేయాలని ఒక గొప్ప లక్ష్యంతో ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, పేదల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసినటువంటి ప్రభుత్వం. దేశంలో అందరు గరీబ్ హఠావో పేరుతో ఇందిరమ్మ గారు పెద్ద ఎత్తున ఒక నిర్ణయం తీసుకొని ఎక్కడ కూడా పేదరికం ఉండొద్దు, అందరూ కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పి గొప్ప లక్ష్యంతో ఉన్నట్టు మరి ఆనాటి ఇందిరమ్మ పేరుతో ఈనాడు లబ్ధిదారులందరూ కూడా ఇందిరమ్మ ఇందిరా ఇందిరమ్మ పేరుతోటి ఈరోజు ఈ పథకాలన్నీ కూడా మన ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం చాలా సంతోషం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, నిరంతరం జరిగే ప్రక్రియ ఈ ఒక్కరితో పోలే. పేరు రాని వారు కూడా మళ్ళా దరఖాస్తు చేసుకుంటే తప్పకుండా వారందరూ కూడా అధికారులు మళ్ళా ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, రైతు భరోసా కానీ, ఆత్మ భరోసా కానీ నాలుగు పథకాలు కూడా అందరికీ నిరంతరం జరిగే ప్రక్రియగా మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. చాలా మంది కూడా నా పేరు రాలేదు, నాకు రాదే అని చెప్పి ఒక ఆలోచన ఉంటారు. అదేం లేదు, అందరు గుర్తించే ప్రభుత్వమే ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మనందరం కూడా ఆశీర్వదించాలి. అవకాశం వచ్చినప్పుడల్లా మీకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, ప్రాంతాల్లో ఎమ్మెల్యేగా నాది అని చెప్పి మీ అందరికీ ఒక మాట ఇస్తున్నా. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఒకరే చెప్పారు, ఎవరైతే నిరుపేదలు ఉంటారో నిరుపేదలందరూ కూడా పోగొట్టుకుని చూసే బాధ్యత ప్రభుత్వాన్ని, అధికారులు అని చెప్పి ఆ రోజు చెప్పారు. అదే పద్ధతిలో ఎవరు కూడా ఎలాంటి అన్యాయం జరగకుండా ప్రతి ఒక్కరు కానీ ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, అదేవిధంగా ఆత్మీయ భరోసా కానీ ఇచ్చే బాధ్యత ప్రభుత్వాన్ని తప్పకుండా ఎవరు కూడా ఇబ్బంది లేదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, నేను చాలా మండలాలు తిరగాలి, మూడు జిల్లాల్లో ఉన్నాయి. మరి దయచేసి మీరందరూ కూడా ఈ పేరు